అది ముగ్గురితో కమిటీ వేసుకోమనండి, కమిటీ ఇచ్చివ్వండి ఫైండింగ్స్. ఎందుకు తల్ల పోతు కదా, ఇంకా ఏకసభ్య కమిషన్ వాళ్ళు వీళ్ళు ఎందుకు? వాళ్ళే కదా వేసింది. అతనికే చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన? ప్రక్షాళన చేయడానికి శ్యామలరావు గారిని పెట్టాము అక్కడ. ఎన్డీబీ రిపోర్టు వస్తుంది, ఎన్డీఆర్ఐ రిపోర్ట్లు వస్తున్నాయి, ఆ రిపోర్ట్ల ప్రకారము అన్నారు. తర్వాత ఇది ఏకపక్షంగా జరుగుతుంది అని కోర్టుకు వెళ్ళాడు. కోర్టు వచ్చి సిబిఐకి మంది నిష్పక్షం జరగాలని, సిబిఐలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్ ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు, అందరూ కలిసి ఇచ్చిన రిపోర్ట్ అది. పోయిన రిపోర్ట్లో మీకు అర్థమైన భాష అది, మాకు అర్థమైన భాష ఇది, బహిర్గతం చేసేయండి. అందులో జంతుకం ఉందా లేదా అని తెలిసిపోద్ది. ఆ దేవదేవుని ఎందుకు రోజు అది ప్రసాదం తినేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి మరి గుర్తేస్తారు? ఇది చాలా దుర్మార్గం కాదా ఇది? దేవుడితో రాజకీయాలు చేయడం బాధ అనిపించట్లేదా? చర్చ అనిపించట్లేదా? మరి తిరిగి పైపెత్తి ప్రవచనాలు మాట్లాడతారు, ఆ దేవుడు వచ్చి చూస్తాడు. మేము చెప్తున్నాం, ఎస్ మీరు చెప్పిన మాట చెప్తున్నాం, ఆ దేవుడు చూస్తాడు, దేవుడు పుట్టుపోనీడు. తప్పు చేస్తే, తప్పు మాట్లాడితే ఇవాళ కాదు రేపైనా దాన్ని శిక్ష అనుభవిస్తారు. చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి సభ్యులు ఆలోచించుకోండి, దేవుడి మీద రాజకీయాలు చేయకండి.